ఈరోజు మనం వచ్చి రాజమండ్రి మెయిన్ రోడ్లో ఉన్నామండి. రాజమండ్రి మెయిన్ రోడ్లో బొంబాయి నైంటీ నైన్ మార్కెట్లో ఉన్నాము. అంటే ఇది బొంబాయి నైంటీ నైన్ షాపు. ఇది Rajahmundry main road Shyamala theatre దాటిన తర్వాత కొంచెం మనం ముందుకు వెళ్ళిన తర్వాత రత్న ప్యాలెస్ ఆపోజిట్లో మనకైతే ఈ షాప్ అయితే కనబడుతుందండి. మీకు అడ్రస్ ఫుల్గా తెలియడం కోసం నేనైతే ఇలా ఫుల్గా అడ్రస్ తెలియాలని చెప్పేసి ఇలా రోడ్ మీద కూడా వీడియో తీసి అడ్రస్ కోసం మీకైతే ఇలా వీడియో అయితే పెట్టానండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు తీయడానికి నాకు కొంచెం మీరు సపోర్ట్ ఇవ్వాలంటే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నేను చేసిన ప్రతి వీడియోస్ మీకు అప్డేట్ అయితే వస్తాయండి. రాజమండ్రిలో ఉన్న ప్రతి వీడియో మీకైతే చూపిస్తాను. అంటే అది హోల్సేల్ షాప్ అయితేనే చూపిస్తానండి, ఆఫర్స్ ఉంటేనే చూపిస్తాను నా ఛానల్లో మట్టుకి. ఈ రోజు వీడియో వచ్చి అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఎందుకంటే బాంబే నైంటీ నైన్ మనకి ఇంట్లోకి కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడైతే దొరుకుతున్నాయి. దట్టు తొంభై తొమ్మిది రూపాయలకే దొరుకుతున్నాయండి. హ్యాండ్ బ్యాగ్ దగ్గర నుంచి ప్రతి వస్తువు కూడా ఇక్కడైతే మనకి అవైలబుల్గా ఉంది. అది కూడా నైంటీ నైన్. వస్తువు మట్టికి క్వాలిటీ ఉంది కాబట్టి నేనైతే ఈ షాప్ తీస్తున్నాను. లాస్ట్ టైం కూడా తీసాను, మళ్ళీ తీసారా అనుకోకండి. ఎందుకంటే ఐటమ్స్ మారుతున్నాయి కదా, అన్నీ మీకు తెలియాలి కాబట్టి న్యూ మోడల్స్ ఐటమ్స్ వచ్చినాయని మళ్ళీ అయితే తీసాను నేను. ఎవరికైనా అడ్రస్ తెలియపోతే కనుక డిస్క్రిప్షన్లో అయితే వాళ్ళ నెంబర్ అయితే ఇస్తాను, వాళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వండి. వీడియో చూద్దాం.
హాయ్ అండి, welcome to my channel. ఈ రోజు వచ్చి నైంటీ నైన్ బజార్ మళ్ళీ మీ ముందుకైతే సరికొత్త ఐటమ్స్తో మీ ముందుకైతే వచ్చేసిందండి. ఇవాళ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి, న్యూ మోడల్స్ ఏమేమి వచ్చినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ మట్టికి నొక్కడం మర్చిపోకండి. ఐటమ్స్ ఏమేమి ఉన్నాయనేది చూద్దాం రండి. మీ దగ్గర ఏ వస్తువైనా నైంటీ నైన్ రూపీసేనండి?
Ninety nine rupees అండి.
ninety nine రూపీసేనండి. మాకు ఐటమ్స్ అన్నీ చూపిస్తారా, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
చూపిస్తాను.
ఓకే అండి. ఇది ఎంతండి?
నైంటీ నైన్ రూపీస్ అండి.
హెయిర్ డ్రైయర్ వచ్చి ninety nine Rupees.
nine rupees.
Okay అండి. ఒకవేళ ఎక్కువ పీసెస్ కావాలంటే మీ దగ్గర ఎక్కువ పీసెస్ అయితే ఉంటాయా?
ఉంటాయండి.
ఓకే అండి. ఇది only ninety nine rupees.
Ninety nine వర్క్ అవుతుంది.
Okay, బాగా వర్క్ అవుతుందా? ఓకే. ఇది ఆల్రెడీ మీషోలో అయితే మీకు ఎక్కువ కాస్ట్ అయితే పెడుతున్నారండి. ఇక్కడ వచ్చి మనకి నైంటీ నైన్ రూపీసేనండి. ఇలాంటిది చాలా ఐటమ్స్ మటుకు ఉన్నాయి. అండ్ వీళ్ళ అండ్ వీళ్ళ దగ్గర సెల్ఫీ స్టిక్స్ కూడా ఉన్నాయండి. సెల్ఫీ స్టిక్స్ వచ్చి నైంటీ నైన్ రూపీస్. అండ్ ఇంకా ఏమేమి ఉన్నాయనేది ఐటమ్స్ అయితే మనం ఒక్కొక్కటి చూద్దాము. అవేంటండి బ్యాక్ సైడ్ ఉన్నాయి కదా, కొవ్వొత్తుల్లాగా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా లైట్స్ అండి.
లైట్స్ అండి.
ఓకే, ఇవన్నీ కూడా లైట్స్ అంటే అండి మనం దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు, లేకపోతే గదిలో డెకరేషన్ కింద కూడా పెట్టుకోవచ్చు. ఇది ఎంతండి వచ్చి కాస్ట్? ఈ ఐటమ్ వచ్చి సెవెంటీ రూపీస్ అండి. ఓకే, ఈ ఐటమ్ వచ్చి సెవెంటీ రూపీస్ అంటే అండి మనకి కింద బ్యాటరీ టైప్ అయితే ఉంటుంది, లైట్ అయితే వెలుగుతుంది. ఇది వచ్చి సెవెంటీ రూపీస్. దీంట్లో ఇంకేం మోడల్స్ ఉన్నాయండి?
ఇంకా మోడల్స్ ఉన్నాయి మ్యామ్.
అందులోనే మోడల్, ఇది కూడా అందులోనే మోడల్. ఇది కూడా ఛార్జింగ్ లైట్ లాగా ఉంటుందన్నమాట. అంటే మనకి బ్యాటరీ టైప్ అయితే వస్తుంది. ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ కాదు, సెవెంటీ రూపీస్. అంటే ఇక్కడ అన్ని నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అనుకోవద్దు, కొన్ని వచ్చి మనకి సెవెంటీ రూపీస్ కూడా పడుతున్నాయి. డబల్ ధమాకా కూడా ఉన్నాయి. ముందు ముందు మీకు వీడియోలో అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఐటమ్ కూడా వచ్చి మనకి సెవెంటీ రూపీస్ అయితే పడుతుందండి. ఇందులోనే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ సెల్ఫీ స్టిక్ అయితే మీకైతే చూపించాను కదా. అండ్ మసాజ్ చేసుకునేది ఇది వచ్చి నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుంది మనకి. అండ్ అలాగే మనకొచ్చి hair softener hair softener machine కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఇది కూడా వచ్చి నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. ఇవన్నీ ఏంటండి?
ఆనియన్స్ కట్ చేసుకో
ఆనియన్స్ కట్ చేసుకునేదండి. ఓకే, ఇది ఎంతండి కాస్ట్ వచ్చి?
Ninety nine rupees.
Ninety nine రూపీసా? యాపిల్ మోడల్లో వచ్చింది కదా.
అవునండి.
ఓకే అండి, ఇందులో కూడా ఎక్కువగానే ఉన్నట్టున్నాయి కదా, కలర్స్ కూడా ఉన్నాయా?
ఉన్నాయండి. ఉన్నాయండి, కలర్స్ కూడా.
ఓకే అండి, ఇది అందులో మోడల్స్ అండి ఇవి.
అవునండి.
ఓకే, అందులో వచ్చి వేరే మోడల్ అండి. అంటే మనం కట్ చేసుకుంటాం కదా ఆనియన్స్ అవి అండ్ వెజిటేబుల్స్ కట్ చేసుకున్న దాంట్లో మోడల్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. ఇది కూడా లైట్ వెయిట్ ఉందండి, పెద్ద వెయిట్ ఏం లేదు, మనకైతే లైట్ వెయిట్ అయితే ఉంది. ఇది కూడా వచ్చి నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇందాక మీకు ఆల్రెడీ చూపించాను కదా, ఇవన్నీ కూడా హెయిర్ చూపించాను కదండి. ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఎక్కువ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇదేంటండి?
మసాజర్ అండి.
మసాజరా? ఓకే, ఇదెంతండి?
Ninety nine rupees.
Ninety nine rupees. ఇది ఎలా యూజ్ చేయాలండి? యూజ్ అవుతుందండి?
రెండు విధాలుగా యూజ్ అవుతుందండి. ఒకటి ఛార్జింగ్, ఒకటి బ్యాటరీ వేసుకోవచ్చు.
ఓకే, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, బ్యాటరీ కింద కూడా యూజ్ అవుతుంది.
బ్యాటరీ వేసుకోవచ్చు.
ఇందులో కలర్స్ ఉంటాయండి?
ఉంటాయండి.
ఓకే అండి, ఇది కూడా ఎంత అండి cost?
Ninety nine rupees.
Ninety nine rupees. Okay అండి, మీ దగ్గర ఐటమ్స్ మట్టుకి చాలా బాగున్నాయని చెప్పొచ్చు. మీషోలో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడైతే తక్కువ కాస్ట్కి అయితే వస్తున్నాయని చెప్పొచ్చు. ఇదైతే లాస్ట్ టైం మీకు వీడియోలో అయితే చూపించాను కదా, సాంబ్రాణి కడ్డీ కింద పెట్టుకోవచ్చు దేవుడి దగ్గర అని చెప్పాను. ఇవైతే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. కొన్ని ఐటమ్స్ మళ్ళీ చూపిస్తున్నాను అనుకోకండి, ఎందుకంటే మీకు తెలుస్తుంది కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. మనకి టేప్ మాట, ఇది కూడా ఎంత అండి?
Ninety nine rupees.
Ninety nine rupees. ఇవన్నీ పర్ఫ్యూమ్స్ అండి.
పౌడర్ అండి.
ఓకే, ఈ పౌడర్ వచ్చి ఎంత అండి?
Ninety nine rupees.
ఇవన్నీ కూడా ఇక్కడ కాదనుకుంటా కదా పౌడర్స్, ఎక్కడవండి?
అవును, కాదండి, హెర్బల్ పౌడర్స్ అండి.
హెర్బల్ పౌడర్స్ అండి. ఓకే, ఇవన్నీ కూడా హెర్బల్ పౌడర్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయండి. ఇందులో కూడా ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా వచ్చి నైంటీ నైన్ రూపీస్ అంటే అండి. ఐటమ్ ఏంటండి
గ్లాస్.
ఇది? కొత్త న్యూ మోడల్ అనుకుంటే కదండి. ఓకే, ఇది ఎంత అండి కాస్ట్?
అవునండి. నైంటీ నైన్ అండి.
ఓకే, దేనికి యూజ్ అవుతుందండి? అంటే ఏమన్నా కర్రీస్ గట్టా వేసుకోవడానికి యూజ్ అవుతుందా, లేకపోతే చారు గట్టా వేసుకోవడానికా?
చారు వేసుకోవచ్చండి.
ఓకే అండి. అండ్ వీళ్ళ దగ్గర వచ్చి కప్పు కూడా ఉందండి. మనకి టేబుల్ మీద సాల్ట్ గట్టా పెట్టుకోవచ్చు. అండ్ ఇందులో ఒక స్పూన్ అయితే ఇచ్చారు ఇలాగా. ఇది కూడా వచ్చి మనకి నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఈ చిన్న చిన్న కప్స్ కూడా నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతున్నాయండి. ఈ కప్పు కూడా వచ్చి నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుందండి. ఒకసారి ఓపెన్ చేయండి. ఇందులో వచ్చి టూ స్పూన్స్ అయితే ఇచ్చారండి. టూ స్పూన్స్ అయితే ఇలాగైతే ఇచ్చారు మనకి. మనం ఏమైనా పచ్చళ్ళు గట్ట పెట్టుకున్న టేబుల్ మీద గట్ట పెట్టుకోవడానికి కొంచెం క్లాస్ ఐటెంలో అయితే కనబడుతుంది. అండ్ ఎవరికైనా గిఫ్ట్ ఐటమ్ కూడా ఇవ్వచ్చు మనం అయితే ఇది. అండ్ వీళ్ళ దగ్గర వచ్చి ఛార్జింగ్ లైట్స్ కూడా ఉన్నాయి. ఇదెంత అండి?
నైంటీ నైన్ రూపీస్.
ఇది కూడా నైంటీ నైన్ రూపీస్. ఓకే, ఆ స్పూన్స్ ఉన్నాయి కదా, అదేంటండి?
అవి గ్లాస్ అండి.
ఒకసారి తీయండి.
ఏంటండి ఇవి? ఓన్లీ స్పూన్సా గ్లాసెసా?
ఓన్లీ స్పూన్స్ అండి, గ్లాస్ అండి.
ఇలా వస్తుందా సెట్?
ఓన్లీ స్పూన్స్ అండి.
ఓన్లీ స్పూన్స్. ఈ స్పూన్ ఇవి గాజు గ్లాసెస్ అండి.
అవునండి.
ఓకే అండి. ఇవి ఎలాగండి కాస్ట్?
సిక్స్ వచ్చి హండ్రెడ్ పడుతుంది.
సిక్స్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అంటే నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతున్నాయి.
అవును. నైన్
ఓకే అండి. ఇవైతే మనకి వచ్చి సిక్స్ వచ్చి నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతున్నాయి అండి. గాజువి కొంచెం హెవీగానే ఉంది, బాగుంది. మళ్ళీ ఎంత అండి?
నైంటీ నైన్ అండి.
ఇవన్నీ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి. కార్లో గట్టా పెట్టుకోవడానికి అండ్ ఇంట్లో పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. ఇవి వచ్చి మనకి ఏంటంటే ఒకటి వచ్చి నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుందండి. అంతా కూడా సోలార్ సిస్టమ్ అంటే అండి. చూసారు కదా, ఫ్యాన్కి అవుతుంది అండ్ నార్మల్గా కూడా ఇలా బొమ్మల్లా ఊగుతాయి అన్నమాట. చాలా సింపుల్గా ఉంది. అండ్ మనం ఏదైనా సరే కబోర్డ్లో పెట్టుకుంటే లుకింగ్ కూడా వస్తుంది. ఇవి వచ్చి మనకి మనం మొబైల్ పెట్టుకున్నా, ఫోన్స్ పెట్టుకున్నా, ఇంట్లో ఏదైనా కీ అంటే మనకి ఏమన్నా తాళాలు పెట్టుకున్నా సరే బాగా యూజ్ అవుతాయి. ఇందులోనే మోడల్, ఇందులో వచ్చి ఇదొక మోడల్, ఇది కూడా నైంటీ నైన్ రూపీస్. అండ్ ఇదొక మోడల్ అండ్ ఇదొక మోడల్. ఇవన్నీ కూడా నైంటీ నైన్ రూపీసేనండి. ఐటమ్స్ ఏమేమి ఉన్నాయనేది చూద్దాం రండి. ఒకసారి ఐటమ్ చూపించండి. ఇదేంటండి?
నైంటీ నైన్ రూపీస్ అండి.
ఓకే, ఇది జ్యూస్ కింద.
అవునండి.
ఓకే అండి. ఇంకా ఏమేమి ఉన్నాయి చూపించండి. అది వన్ బై వన్. ఇది వాటర్ బాటిల్ అండి.
అవునండి.
ఓకే, ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ అండి వాటర్ బాటిల్ అంట. అండ్ అది స్ప్రే అనుకుంటు కదా.
అవునండి.
ఓకే, ఇది కూడా నైంటీ నైన్ రూపీసేనా?
నైంటీ నైన్
ఓకే అండి. మనం ఏదైనా లిక్విడ్ ఇంట్లో తయారు చేసుకున్న తర్వాత మనకి ఇదైతే బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా వచ్చి నైంటీ నైన్ రూపీస్ అంటే అండి. ఇందులో కూడా కలర్స్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ కలర్స్ కూడా ఉన్నాయి. ఆ బ్యాక్ సైడ్ ఏంటండి? ఇది దేనికి యూజ్ అవుతుందండి?
జ్యూస్ పచ్చళ్ళు వేసుకోవడానికి యూజ్ అవుతుందండి.
పచ్చళ్ళు వేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఓకే, ఇందులో స్పూన్ ఏమైనా వస్తుందా? నార్మలేనా?
నార్మల్ వస్తుందండి స్పూను.
నార్మలేనా? ఓకే అండి. ఇందులోనే మీకు కలర్స్ కూడా కావాలంటే కలర్స్ అయితే ఉన్నాయండి. బ్యాక్ సైడ్ చూసారు కదా, కలర్సే కాదు that models కూడా ఇక్కడైతే మనకి అవైలబుల్గానే ఉన్నాయి.
వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి.
అన్నీ కూడా స్ప్రేలండి, ఇక్కడవి కాదు, ఇవన్నీ కూడా సౌదీ ఐటమ్ మాట. ఇది వచ్చి నైంటీ నైన్ రూపీస్. ఇవన్నీ కూడా ఒకటి వచ్చి నైంటీ నైన్ రూపీస్ అండి. మీకు ఆల్రెడీ ఇందాక నేనైతే చూపించాను కదా, పౌడర్ ఉన్నాయి, ఇందులో రూమ్ స్ప్రేలు ఉన్నాయి. అండ్ మీకు వచ్చి ఇలా పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయి, రూమ్ స్ప్రేలు ఉన్నాయి, ప్రతిదీ ఉన్నాయండి. ఇది వచ్చి సెంట్ బాటిల్ కూడా ఉంది మనకి. ఇవన్నీ కూడా సౌదీ ఐటమ్ మాట. సౌదీ ఐటమ్ కొంతమంది అయితే ఇష్టపడతారు కదా, అదైతే మనకి ఇక్కడే దొరుకుతుంది. కొరియర్ ఛార్జీలు అన్నీ మనకైతే మిగిలిపోతున్నాయని చెప్పొచ్చు. అండ్ రిమోట్ కవర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇది వచ్చి నైంటీ నైన్ రూపీస్. ఇందులో ఏసీ రిమోట్, ఇందులో వచ్చి మనకి త్రీ కవర్స్ అయితే వస్తుందండి. రిమోట్లో వస్తున్నాయి, రిమోట్ కవర్స్ మాట ఇవి. అండ్ ఏసీకి టీవీకి వాడుకోవచ్చు, మనం దేనికన్నా యూస్ చేసుకోవాలంటే యూస్ చేసుకోవచ్చు, మన ఇష్టం బట్టి ఉంటుంది అన్నమాట. ఈ త్రీ కవర్స్ వచ్చి నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతున్నాయి. ఇవి వచ్చి పర్ఫ్యూమ్స్ అండి, ఇవి కూడా సౌదీ పర్ఫ్యూమ్సే. ఇది కూడా వచ్చి నైంటీ నైన్ రూపీసేనండి.
అవును.
చూసారా ఎంత క్లాస్గా ఉందో. ఇది వచ్చి నైన్టీ నైన్ రూపీస్ అండి. ఇంతకీ దేనికి యూజ్ అవుతుందా అనుకుంటున్నారా ఏంటి? దాంట్లోనే ఇంకొక మోడల్. ఇది దేనికంటే మనకి ఏదైనా ఫంక్షన్స్ గట్రా జరుగుతున్నప్పుడు చాలా నీట్ గా క్లాస్ గా ఉంటది అనమాట. ఇందులో తాంబూలం వేసి ఇవ్వచ్చు. అండ్ ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ జరిగినా అండ్ ఇంకా ఏమైనా మిక్చర్ ఫంక్షన్స్ జరిగినా కూడా ఇలాంటివన్నీ వేసి ఇచ్చేస్తే కనుక క్లాస్ గా అయితే కనబడుతుంది. ఇందులో కూడా మోడల్స్ సైజెస్ బట్టి కూడా ఉన్నాయండి. చిన్న సైజు కూడా ఉన్నాయి. ఇంకా ఏమేమి ఉన్నాయనేది చూద్దాం రండి. ఇవేంటండి బాక్సెస్? పై బాక్స్ చూపించండి.
మసాలా బాక్సెస్
మసాలా బాక్సెస్ అండి. ఓకే, ఇదెంతండి?
నైంటీ నైన్ రూపీస్ అండి.
ఓకే, ఇది కూడా నైంటీ నైన్ రూపీసేనంటే అండి మసాలా బాక్స్ ఐటమ్. నెక్స్ట్ ఇదేంటండి?
ఇది స్టోరేజ్ బాక్స్ అండి, ఫ్రిడ్జ్.
ఫ్రిడ్జ్లో స్టోరేజ్ అండి.
అవునండి.
ఓకే, ఫ్రిడ్జ్లో స్టోరేజ్ బా బాక్స్ అంటే అండి. ఇది కూడా వచ్చి నైంటీ నైన్ రూపీస్. మన ఐటమ్ ఏదన్నా వేసుకోవచ్చు. ఐటమ్ ఏదన్నా వేసుకుని ఫ్రిడ్జ్లో మనకి ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఈ బాక్స్ ఏంటండి?
ఇది కూడా ఇది మసాలా బాక్స్ అండి.
కొంచెం అండి.
మసాలా బాక్స్ అండి.
ఓకే అండి, ఇందులో కూడా మనం ఏదైనా వేసుకోవచ్చు. ఇదైతే ఫోర్ కార్నర్స్ కింద వచ్చి వన్ స్పూన్ అయితే వచ్చిందండి. అండ్ ఇందులోనే ఇంకా మోడల్స్ అయితే ఇలాగైతే ఉన్నాయి. ఆ పైవి ఏంటండి?
ఫ్రూట్స్ వేసుకునే బాక్స్ అండి.
ఏంటండి కొంచెం ఏంటండి?
ఫ్రూట్స్ బాక్స్, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి.
ఓకే అండి, ఇది కూడా నైంటీ నైనే. ఇది కూడా నైంటీ నైన్ రూపీసేనంటండి.
నైంటీ నైన్.
చాలా క్లాస్గా అయితే ఐటమ్ అయితే ఉందండి. ఇదేంటండి?
స్పూన్స్ పెట్టుకోవచ్చు.
ఓకే, టేబుల్ మీద పెట్టుకొని స్పూన్స్ అవి పెట్టుకోవచ్చు అంటున్నారా? ఇది కూడా నైంటీ నైనేనా?
బ్రష్లు పెట్టుకో నైంటీ నైన్.
ఓకే అండి, ఇది కూడా నైంటీ నైన్ రూపీసేనంటే అండి. అండ్ ఇందులోనే కలర్స్ కూడా ఉన్నాయి చూసారా. మనం ఇంటిని నీట్గా ఉంచుకోవాలి అంటే మట్టుకి మనకైతే ఐటమ్స్ అయితే కావాలి కదా. ఏ ఐటమ్స్ కావాలి అండ్ ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది ప్రతిదీ మీకైతే నేను చూపిస్తున్నాను. అండ్ ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇందులో ఏంటండి?
డిష్యూ పేపర్స్ వేసుకున్నాను.
ఓకే, ఇదెంతండి?
హన్ నైంటీ నైన్ రూపీస్ అండి.
ఇది కూడా నైంటీ నైన్ రూపీస్. ఓకే అండి, ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ అంటేనండి. చూసారా క్లాస్గా ఉంది ఐటమ్. అండ్ మీషోలో తక్కువకి వస్తున్నాయి అనుకుంటున్నారు కదా, ఇక్కడ ఇంకా తక్కువగా అయితే వస్తున్నాయి. డబుల్ ధమాకాలు కూడా ఉన్నాయి. ముందు ముందు మీకు ఇక్కడ ఐటమ్ ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తాను రండి. ఈ ఐటమ్ ఏంటండి?
క్యారెట్ కోరుకునేదండి.
ఓకే, అంటే ఏమన్నా క్యారెట్ కానీ బీట్రూట్ కానీ కోరుకునేది.
బీట్రూట్ కానీ కోరుకోవచ్చు.
ఓకే అండి, ఇదెంత అండి?
నైంటీ నైన్ రూపీస్ అండి.
ఓకే అండి, అందులోనే ఈ మోడల్స్ ఉన్నట్టున్నాయి.
అవును, ఇది ఒక అంతేనండి, నైంటీ నైన్.
ఓకే, ఇది కూడా అంతేనండి. ఇది నైంటీ నైనేనా? ఓకే అండి, ఇదెంతండి?
ఇది నైంటీ నైన్ రూపీస్ అండి.
ఓకే, ఇది చిన్నదండి.
అవునండి,
ఓకే, అంటే సైజు బట్టి ఉన్నా సరే నైంటీ నైన్ రూపీసే పడుతుంది.
నైన్ రై అవును,
ఓకే అండి, ఇదెంతండి?
ఇది నైంటీ నైన్ రూపీస్.
ఓకే, ఇది నైంటీ నైన్ రూపీస్ అండి.
ఎగ్ కట్ చేసుకునేదండి.
ఓకే, ఇది ఎగ్ కట్ చేసుకునేది. ఇదెంతండి?
Ninety nine rupees.
Okay, egg కొంతమంది చిన్నపిల్లల షేప్లో తినడానికి ఇష్టపడతారు కదా కట్ చేసుకుని. ఇది ఇక్కడ ఉందండి. ఇది వచ్చి నైంటీ నైన్ రూపీస్ అంటే అండి. అండ్ ఇదేంటండి?
పచ్చడి వేసుకునే బాగుంది.
ఏదైనా వేసుకోవచ్చు. ఇది కూడా నైంటీ నైన్ రూపీసా?
ఏదైనా వేసుకో. Ninety nine rupees.
Okay అండి, ఈ బాక్స్ ఎంత పడుతుందండి?
నైంటీ నైన్ రూపీస్ అండి.
ఓకే, ఇది వచ్చి నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుందంటే అండి బాక్స్. దీంట్లో బాక్సెస్ ఉన్నట్టున్నాయి.
త్రీ బాక్సెస్ ఉంటాయి.
ఓకే అండి, ఒకసారి ఓపెన్ చేయండి.
ఇలా సెట్ వచ్చి ఎంతండి?
Ninety nine rupees అండి.
ninety nine రూపీసా? ఓకే అండి. ఇవి వెజిటేబుల్స్ గట్రా వేసుకోవడానికి యూజ్ అవుతుందా?
వేసుకోవచ్చు, యూజ్ అవుతుందండి.
ఓకే అండి. సెట్ చాలా బాగుందండి. ఎవరికైనా మనం గిఫ్ట్స్ ఐటమ్ ఇవ్వాలంటే కనుక ఇక్కడైతే తీసుకోవచ్చు. ఇది త్రీ సెట్స్ వచ్చి నైంటీ నైన్ రూపీస్ అంట. అండ్ క్వాలిటీ కూడా బాగుంది. ఇంకోండి, మీకైతే నేను క్వాలిటీ పట్టుకుని మరీ చూపిస్తున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగుందని చెప్పొచ్చు. ఈ త్రీ వచ్చి నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతున్నాయంటండి. ఇదేంటండి ఐటమ్?
కుంకుమ భరణి అండి.
ఓకే, అంటే ఏదన్నా మనము ఏదైనా అకేషన్ జరిగినప్పుడు ఇందులో కుంకుమ పసుపు వేసుకుని చెప్పుకోవడానికి ఉంటుందని చెప్పేసా.
వేసుకోవచ్చు. అవును, Ninety nine rupees.
ఇదెంతండి? Ninety nine rupees. అందులోనే మోడలా?
దాంట్లో వేరే మోడల్ ఉంది.
ఓకే, అందులోనే వేరే మోడల్ అంటండి. ఇది కూడా నైంటీ నైన్ రూపీసేనంటండి. ఈ టూ మోడల్సే ఉన్నాయా, వేరే ఏమన్నా ఉన్నాయండి?
టూ మోడల్స్ ఉన్నాయి మేడం.
ఇందులోనే టూ మోడల్సే ఉన్నాయా?
అవును.
ఓకే అండి. ఇంకా ఏంటండి ఐటమ్?
వెల్లుల్లిపాయలు నలుపుకునేదండి.
ఓకే, ఎంతండి ఇది?
నైంటీ నైన్ రూపీస్ అండి.
ఓకే, ఇది కేవలం నైంటీ నైన్ రూపీసేనంటండి వెల్లుల్లిపాయలు నలుపుకునేది. అండ్ ఈ ఐటమ్ ఏంటండి?
సాల్ట్ వేసుకునేదండి.
ఓకే, సాల్ట్ కానీ పెప్పర్ కానీ ఏదన్నా వేసుకొని మన టేబుల్ మీద ఏదన్నా పెట్టుకోవచ్చు. ఈ ఐటమ్ ఎంతండి?
Ninety nine rupees అండి.
Okay, ninety nine rupees ఏనంటండి. చూడడానికి చూడండి ఎలాగుందో, చాలా క్యూట్గా కూడా అనిపిస్తుంది. అండ్ మన టేబుల్ మీద పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. టేబుల్ కూడా అందం వస్తుంది, లుక్ వస్తుంది అని చెప్పచ్చు. ఏంటండి ఐటమ్?
గారెలు వేసుకునేదండి.
ఓకే, గారెలు వేసుకునేది కూడా ఉంది. ఓకే, ఇదెంతండి?
Ninety nine rupees అండి.
Ninety nine rupees. చూడండి, లేడీస్ అందరూ గారెలు వేయడానికి కూడా కష్టపడతారని చెప్పేసి ఈ ఐటమ్ కూడా అయితే వచ్చేసింది ఇక్కడ. ఇది వచ్చి నైంటీ నైన్ రూపీస్ అంటే అండి ఈ ఐటమ్ వచ్చి. దీంట్లో కలర్స్ ఉంటాయండి.
ఉంటాయి.
ఓకే, ఇందులో పిండి వేసి ఇలా ప్రెస్ చేయాలంటే అంతేనండి. ఇలా ప్రెస్ చేస్తే మనకైతే గారెలు రెడీ అయిపోతాయి.
అవునండి.
ఓకే, ఇది కూడా నైంటీ నైన్ రూపీసేనంటే అండి. స్టూల్స్ ఎంతండి?
నైంటీ నైన్ రూపీస్ అండి.
ఓకే, స్టూల్స్ వచ్చి నైంటీ నైన్ రూపీసేనంటే అండి. ఈ స్టూల్ వచ్చి నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. దట్టు ఇందులో మోడల్స్ ఇంకా ఏమేమి ఉన్నాయని చూస్తే ఈ మోడల్ కూడా వచ్చింది. ఇది కూడా వచ్చి నైంటీ నైన్ రూపీస్ అంటే అండి. అండ్ ఇంకా పెద్ద సైజ్ అయినా నైంటీ నైన్ అండి.
నైంటీ నైన్ అండి.
ఓకే, చిన్న సైజ్ అయినా ఒకే కాస్ట్,
పెద్ద కాస్ట్, పెద్ద సైజ్ అయినా ఒకే కాస్ట్ మేడం.
ఒకే కాస్ట్ అయితే పడుతున్నాయి.
నైంటీ నైన్
ఓకే, ఇందులో కలర్స్ కూడా ఉంటాయండి.
ఉంటాయి మేడం.
ఓకే, ఒకవేళ ఎక్కువగా తీసుకున్న సేమ్ కాస్ట్ ఏమన్నా తగ్గింపు ఉంటుందా?
Same cost madam, same.
Same cost ninety nine rupees.
Ninety.
Okay అండి. స్టూల్స్ కూడా గట్టిగానే ఉన్నాయండి, హెవీగానే ఉన్నాయి. అండ్ అంటే డల్గా ఏం లేవు, కొంచెం బాగున్నాయి. ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతున్నాయి. ఈ ఐటమ్ ఏంటండి?
బ్రష్లు పెట్టుకునే stand madam.
Okay, ఇది ఎంతండి?
Ninety nine rupees madam.
Okay, ఇది కూడా నైంటీ నైన్ రూపీస్. ఓకే అండి. ఇవి water బాటిల్సా, చిన్నపిల్లలవండి.
Steel water bottles అండి.
ఇది ఎంతండి?
అవునండి. Ninety nine rupees madam.
Okay, ninety nine rupees. ఇవి మొగ్గండి.
Mug madam.
Okay, ఇందులో ఏమొస్తాయండి?
Six glasses వస్తాయి మేడం.
సిక్స్ గ్లాసెస్ వస్తాయి ఇందులో.
నైంటీ నైన్ రూపీస్ అండి.
ఓకే, ఇందులో అయితే సిక్స్ గ్లాసెస్ అయితే వస్తాయంటండి. ఇది వచ్చి నైంటీ నైన్ రూపీస్ అయితే మాత్రమే పడుతుంది ఇక్కడ. అండ్ that ఇంకా వాటర్ బాటిల్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి అవి చూపిస్తారా మాకు? ఇది ఎంతండి?
Ninety nine rupees madam.
Okay, ఇది నైంటీ నైన్ రూపీస్. ఇది ఇది నైంటీ నైన్ రూపీస్.
Ninety nine rupees.
ఓకే అండి. చిన్నపిల్లల వాటర్ బాటిల్స్ చాలా రకాలు ఉన్నాయని చెప్పచ్చండి. That models కూడా ఉన్నాయి. పిల్లలు ఎక్కువ బొమ్మలే ఇష్టపడతారు కదా, బొమ్మల బాటిల్స్ కూడా ఇక్కడైతే ఉన్నాయి. అవి కూడా వచ్చి నైంటీ నైన్ రూపీస్ మాత్రం పడుతున్నాయి. ఈ బాక్స్ ఏంటండి?
మసాలా బాక్స్ అండి.
మసాలా బాక్సెస్ ఇదెంత అండి?
నైంటీ నైన్ రూపీస్ అండి.
ఓకే,
ఏదైనా వేసుకోవచ్చు మేడం, దేనికైనా యూజ్ అవుతుందండి.
ఓకే అండి. టూ స్పూన్స్ అయితే ఇచ్చారా?
ఇచ్చారు మేడం.
ఓకే అండి. ఈ బాక్స్ ఏంటండి? పక్క బాక్స్
హాట్ బాక్స్ అండి, లంచ్ బాక్స్ అండి.
లంచ్ బాక్సా? ఓకే, ఇది ఎంత పడుతుంది?
నైంటీ నైన్ రూపీస్ అండి.
ఓకే, ఇది కర్రీ వేసుకోవడానికి బాగుంది బాక్సెస్. ఈ బాక్స్ కూడా నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుందంటే అండి.
వీడియో అయిపోయింది అనుకోకండి, ఇంకొక వీడియో ఉంది. ఇదేంటి రెండు వీడియోస్ తీసారు ఒకే షాపు అనుకోకండి, ఎందుకంటే లెంత్ ఎక్కువగా ఉందని చెప్పేసి ఇలా టూ వీడియోస్ కింద పోస్ట్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో ఈ రోజు వస్తే ఇంకొక వీడియో రేపైతే వస్తుంది. ఆ వీడియో కూడా చూడండి. ఫుల్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయనేది మీకైతే తెలుస్తుంది కదా, అందుకే ఇలా పార్ట్ వన్ పార్ట్ టూ కింద వీడియో అయితే తీసాను. వీడియో నచ్చితే మట్టుకి ఒక లైక్ చేయండి, నెక్స్ట్ వీడియో మట్టుకి కూడా చూడండి. Thank you for watching.